నమస్తే స్వాగతం జనగామ జిల్లా కుడకండ్ల మండలం ఏడునూతల గ్రామంలో సీనియర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాట్లాడుతూ పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మీద మరియు పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జి వర్యలు జాన్సీ రాజేందర్ రెడ్డి మీద విమర్శలు చేయడం సరికాదు మీరు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేశారని పెద్ద కృష్ణమూర్తి బురద చల్లడం సరికాదని గత ప్రభుత్వంలో జాన్సీ రాజేందర్ రెడ్డి ట్రస్టు ద్వారా మూడు జిల్లాల ప్రజలకు బడుగు బలహీన వర్గాల అట్టడుగు చెందిన ప్రజలకు విద్యా వైద్యం ఫ్రీగా అందాలని స్వయం కృషితో తమ సొంత కష్టార్జితం తమ సొంత ట్రస్ట్ ద్వారా ప్రజలకు సేవ చేయడంతో పాటు నాయకురాలిగా కాకుండా సేవకురాలిగా ఉండాలని ఉద్దేశంతో నియోజకవర్గంలో అవినీతి అక్రమాలతో విధాలుగా అభివృద్ధి చేస్తోందన్నారు అలాంటి వారిపై పెద్ద కృష్ణమూర్తి గౌడ్ అనే వ్యక్తి ఆ ప్రభుత్వంలో పనిచేయలేదా అని బురద సరికాదు తక్షణమే ఎమ్మెల్యేని మరియు ఝాన్సీ రాజేందర్ రెడ్డి తప్పు జరిగినట్లు ఒప్పుకోవాలని కోరుకుంటున్నాం ఇలాంటి బురద చల్లే కార్యక్రమం మరొకసారి జరిగితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే పెద్దకి బుద్ధి చెప్తారని కోరుకుంటున్నా ఈ కార్యక్రమంలో కొడకండ్ల మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కీసర సునీల్ రెడ్డి కొడకండ్ల మండల మైనార్టీ అధ్యక్షులు అధ్యక్షుడు ఎండి కలీం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు సోమారపు శ్రీకాంత్ కొడకండ్ల మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మురారిశెట్టి అంజయ్య ఏడునూతల గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎలి కట్టే వెంకన్న మండల నాయకులు నాగరాజు అప్సర్ బద్రి తదితరులు పాల్గొన్నారు మొన్న జా దేవరూపులలో జరిగిన సంస్థాగత కాంగ్రెస్ సంస్థాగత సమావేశంలో పెద్ద కృష్ణమూర్తి వర్గీయులు చేసిన ఖండన గురించి కాంగ్రెస్ పార్టీ యశస్విని రెడ్డి మరియు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి మీద వాళ్ళు చేసిన ఆరోపణ గురించి మేము ఖండిస్తున్నాం పెద్ది కృష్ణమూర్తి మాజీ మండల పార్టీ అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి గారు మీరు చేసిన ఆరోపణలు ఏంటంటే ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు ఇంతకుముందు దయాకర్ రావు గారి సమక్షంలో మీరు పనిచేయలేదా ఇప్పుడు మీరు కొత్త కాంగ్రెస్ అని చెప్తున్నారు అని మీరు మాట్లాడడం చాలా తప్పు అది పెద్ద మీరు మాట్లాడే వర్షన్ ఏంటంటే వాళ్ళు గత ముప్పై ముప్పై సంవత్సరాల క్రితమే సామాజిక సేవ గురించి ఇక్కడికి అమెరికా నుంచి ఇక్కడికి వచ్చి విద్యా వైద్యం రెండింటి మీద కృషితోటి మూడు డిస్టిక్ మూడు జిల్లాలలో ఖమ్మం వరంగల్ ప్లస్ నల్గొండ మూడు జిల్లాలల్లో విద్యా వైద్యం గురించి కృషి చేసుకుంటూ అక్కడ ఉన్న స్థానిక లీడర్లు ప్రజానాయకులతో ఏ పార్టీ నాయకులుంటే వాళ్ళతోటి పో కలిసిపోయే కలిసిపోకుండా వాళ్లకు వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు విద్యకు సంబంధించిన సౌకర్యాలు అయితేంది వైద్యానికి సంబంధించిన సౌకర్యాలు అయితేంది వాళ్ళు సమకూర్చుకుంటూ పోయే పోయినారు కాబట్టి వాళ్ళు పార్టీ విషయానికి రాలేదు పార్టీ జెండా కప్పుకోలేదు ఈ పార్టీకి ఓటు వేయమని అడగలేదు అప్పుడు మీరు మీరు చేసిన ఆరోపణలు చాలా లాంగ్ రాంగ్ వాళ్ళు చేసింది ఏంది ఓన్లీ విద్యా వైద్యం ఝాన్సీ రాజేందర్ రాజేందర్ రెడ్డి గారు ఒకప్పుడు చదువుకున్న రోజుల్లో మహా గరీబు దుస్ తనంగా ఉండి ఆయన మెడిసిన్ చేసేందుకు కూడా అవకాశాలు లేక నానా ఇబ్బందులు పడి లాస్ట్ మెడిసిన్ చేసి ఆయన ఫారెన్ పోయినారు పోయినాక అతని సంపాదన కూడా నేను నేను చేసిన నేను బతికిన గరీబ్ బతుకు ఇంకో స్టూడెంట్ కూడా బతుకోకూడదని ఆలోచనతోటి విద్యా వైద్యానికి వాళ్ళు ప్రోత్సహించి వాళ్ళు చేసినారు కాబట్టి అట్లాంటి వాళ్ళని మీరు నువ్వు విమర్శించే ముందు నువ్వు ఆలోచించాలి ఒక్కనాడన్నా వాళ్ళు పార్టీ జెండా కప్పుకొని నేను దీనికి వేయమని వాళ్ళు అడిగిన రా కర్రావు అయినా వేరే పార్టీ అయినా ఏ పార్టీ అయినా అక్కడున్న స్థానిక లీడర్లతో తిరిగి జెండాగా మీద వేసుకోలేదు ఈ పార్టీకి ఏమని అడగలేదు అట్లాంటి వాళ్ళని నువ్వు విమర్శించాకు నీకెక్కడిది కాకపోతే నువ్వు నువ్వు కూడా సామాజిక సేవ చేస్తే నువ్వు చెప్పు వాళ్ళు చేసేది ఏంది ఓన్లీ పేద ప్రజలకు సేవ ఎందుకు వాళ్ళకు మోసం చేసిన వాళ్ళను మోసం చేశారు కాబట్టి అదే కోపంగా మళ్ళా వాళ్ళు ఏ ఉద్దేశంగా వచ్చారంటే ఈ కో నా మా మేము చేసే సేవను వాళ్ళు పార్టీ పరంగా వాడుకుంటాను అదే నేను పార్టీ పరంగా ఉండి సేవ చేయాలన్న ఉద్దేశంతో వచ్చి వాళ్ళు ఆటోమేటిక్గా ఎమ్మెల్యే గెలిచారు అదే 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 ప్రకారంగా వాళ్ళు సామాజిక సేవ చేసుకుంటూ పోతున్నారు అట్లాంటి వాళ్ళని నువ్వు విమర్శించాకు నీకు లేదు దయచేసి నువ్వు కూడా ఆలోచించి నువ్వు పచ్చి కాంగ్రెస్ వాది అయితే దీన్ని నువ్వు దీన్ని నువ్వు ఆత్మవిమర్శన చేసుకొని అదే ఎమ్మెల్యే సాహు వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు తప్పు ఒప్పుకొని అదే పార్టీతోటి అందరు కార్యకర్త కార్యకర్తలతోటి కలిసిపోవాలని మేము కోరుచున్నాం కాంగ్రెస్ నాయకులందరికీ నమస్కారాలు మొన్న జరిగినటువంటి సంస్థ దూర్పులో జరిగినటువంటి సంస్థాగత సమావేశంలో పెద్ద కృష్ణమూర్తి గారు మాట్లాడినటువంటి మాటలను వెనక్కి తీసుకోవాలి వారు తక్షణమే స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అపాల్సి కోరుకోవాల్సిందిగా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం వారు చేసినటువంటి సేవను గుర్తుంచుకొని దృష్టిలో పెట్టుకొని వారు చేసినటువంటి విద్య వైద్యం తదుపరి వీధులకు సాధనకు చేసినటువంటి సేవను గుర్తుంచుకోవాలి టీఆర్ఎస్ పార్టీలో తిరిగినటువంటి మాట అబద్ధం ఎందుకంటే వారు ఎటువంటి కండువలు కానీ పార్టీ పరమైన సమావేశాలు కానీ పాల్గొనలేదు వారు అమెరికంగా వచ్చి దయాకర్ రావు చార్ దయాకర్ రావు పార్టీలో ఉండు లోకల్ ఎమ్మెల్యే కాబట్టి వారి ద్వారా ప్రజలకు సేవ చేయడం జరిగింది అలాంటి సేవలను గుర్తుంచుకోవాలి తప్ప పార్టీలో మమేకం అయితే వాళ్ళు కాలేదు వాళ్ళు డైరెక్ట్ సేవ చేయాలని ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీలో చేరారు గెలిచి మరీ ప్రజలకు సేవ చేస్తున్నారు కాబట్టి వారిపై ఉచిత ఉచితమైనటువంటి ఆరోపణలు చేయడం తగదని మేము అందరం భావిస్తున్నాం ఇప్పటికైనా ఆ ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే దగ్గరికి రెడ్డి మేడం గారి దగ్గరికి వెళ్ళి పర్సనల్ అపాలజీ కోరుకొని పార్టీలో సంస్థాగతంగా క్రియాశీలకంగా మీరు మారాలని మేము కోరుకుంటున్నాం ఇంత నా నా సినిం ముగిస్తున్నాను